గత 5 సంవత్సరాలుగా మరి ఈ ముఖ్యమంత్రి కులగణన గురించి కనీసం ప్రస్తావించకుండా, అనేక మంది అనేక ఉద్యమాలు చేసినా స్పందించకుండా, ఈనాడు కేవలం ఎన్నికల ముందు 2 నెలల్లో ఎన్నికలుంటే ఇప్పుడు హడావిడిగా మరి ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాడంటే ఇవాళ చాలా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ప్రధానంగా కులగణన జరగాలనేది అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి డిమాండ్. మరి అటువంటి కులగణన కోసం అనేక రాష్ట్రాల్లో మరి ఆ రోజున బీహార్, మహారాష్ట్ర, తమిళనాడు, ఒడిశా, జార్ఖండ్ ప్రభుత్వాలు తీర్మానాలు కూడా చేసినాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 2014లో మరి ఆనాటి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి నాయకత్వంలో అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని పరిశీలన చేస్తామని చెప్పి చెప్పడం, మరి దీని మీద అనేక మంది జాతీయ నాయకులు కూడా స్పందించడం జరిగింది. మరి యూపీలో బీఎస్పీ అధినేత మాయావతి గారు, అదేవిధంగా ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ గారు, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ గారు, ఇలా అనేక మంది జాతీయ స్థాయిలో ఈ కులగణన జరగాలి, తద్వారా బీసీలకి న్యాయం జరగాలని చెప్పి ఇది చాలా పకడ్బందీగా కేంద్రం ఈ కార్యక్రమాన్ని చేయాలి అని చెప్పి దీని మీద అనేక సార్లు అనేక మంది మాట్లాడితే, కనీసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గతంలో అనేక సార్లు చెప్పాడు, నాకు 25 మందికి 25 పార్లమెంట్లు ఇప్పించండి, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతానని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక్కసారైనా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కనీసం ఈ 5 సంవత్సరాల్లో ఈ కులగణన విషయం పైన కేంద్ర ప్రభుత్వం మరి మాకు 30 దాదాపు 25 మంది అంటే దాదాపు ఈరోజు 31 మంది ఎంపీలు ఉన్నారు. ఆయనకి 31 మంది ఎంపీలు ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం కేంద్ర ప్రభుత్వాన్ని మీరు అడగరు, మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ కేసుల కోసం, లేకపోతే మీ అక్రమ సంపాదన కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర మెడలు వంచుతారు తప్ప కనీసం ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, బలహీన వర్గాల ప్రయోజనాల కోసం కనీసం మీరు ఎప్పుడన్నా దీని గురించి మాట్లాడారా? ఇవాళ కేవలం ఈ రాష్ట్రంలో మీ మీద వస్తున్నటువంటి వ్యతిరేక పవనాల్ని గమనించి బలహీన వర్గాల్ని మళ్ళీ మోసం చేయొచ్చు కదా అని చెప్పే ఆలోచనతో ఇప్పుడు కులగణన పేరుతో దానికి ఒక శాంటిటీ ఉండాల. ఎవరు ఈ కులగణన చేయాలి, ఎవరు దీనికి కార్యక్రమాలు చేయాలి? హడావిడిగా ఓ జీవో ఇచ్చేస్తారు, దానికి ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టేస్తారు, ఒక యాప్లు తయారు చేసేస్తారు. వాటిని పక్కాగా ఉపాధ్యాయులతోనో రాజ్యాంగంగా ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించబడుతున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులతో చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మీరే చెప్పారు గతంలో, వాలంటీర్లు అంటే వైసీపీ కార్యకర్తలని సాక్షాత్తు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇవాళ మరి వాలంటీర్లతో ఈ వివరాలన్నీ కూడా సేకరిస్తూ యాప్లో ఇవన్నీ కూడా పొందుపరుస్తూ వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ ఓటీపీలు ఎందుకోసం తీసుకుంటా ఉన్నారు? వాళ్ళ వ్యక్తిగత సమాచారం, ఆస్తుల వివరాలు, మరుగుదొడ్లు ఉన్నాయా, లేదా మీకు ఎక్కడ భూమి ఉంది, మీ ఇల్లు ఎక్కడున్నాయి, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు, ఎందుకు ఇవన్నీ? ఇవన్నీ కూడా ఈ వివరాలన్నీ కూడా తీసుకుని మీ చెప్పు చేతలో పెట్టుకోవాలని ఆలోచన చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక నిష్పక్షపాతంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకి చిత్తశుద్ధితో న్యాయం చేయగలిగినటువంటి అభిప్రాయం మీలో ఉన్నట్టయితే చట్టబద్ధతగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించేవాళ్ళు. కానీ కేవలం ఎన్నికల ముందు కంటి తుడుపు చర్యగా వాలంటీర్లు పెట్టుకుని ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ దగ్గర పెట్టుకుని రేపు బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు చేయటం కోసం, స్వార్థ రాజకీయాల కోసం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారనేది వాస్తవమైనటువంటి విషయం. ఇవాళ రేషన్ కార్డు వివరాలు, వాళ్ళ ఇంటి వివరాలు, మరుగుదొడ్ల వివరాలు, వేలు ముద్రలు ఇవన్నీ కూడా మీరు సేకరించి వాళ్ళని ఈరోజు మళ్ళీ మళ్ళీ మోసం చేయాలని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారంటే ఇవాళ చూసాం, గతంలో చిత్తూరు జిల్లా పెదపంజాణి మండలం లింగాపురం గ్రామంలో ఒక వాలంటీర్ చేయూత పథకం కోసం వేలిముద్రలు తీసుకుని బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి 30,000 రూపాయలు మరి మొత్తం కూడా డ్రా చేసుకున్నారు. అలాగే పెన్షన్ పేరుతో వేలిముద్రలు తీసుకుని మరో లబ్ధిదారుది 12,000 రూపాయలు అతని అకౌంట్లో నుంచి మాయమైపోయినాయి. దాదాపు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లందరూ కూడా 1,00,000 రూపాయల పైన డ్రా చేసుకున్నారని చెప్పి పోలీస్ కంప్లైంట్లు ఉన్నాయి. కోనసీమ జిల్లా రావులపాలెం మండలం పొడగట్లపల్లిలో గత నెల 37వ తారీఖున కులగణన పేరుతో వాలంటీర్లు అదేవిధంగా సచివాలయ సిబ్బంది వేలుముద్రలు తీసుకుని అకౌంట్లో డబ్బులు మాయమైనని చెప్పి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో భూమి కొనుగోలు చేసుకునేందుకు వెళ్ళినటువంటి వ్యక్తికి వేలుముద్రలు తీసుకుని అది అకౌంట్లో డబ్బులు విత్డ్రా అయిపోయినాయి. వదిరేశ్వరం గ్రామంలో 10 మంది, రావులపాలెంలో 15 మంది ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చి ఉంటే కనీసం దాని మీద విచారణ లేదు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో ఈ రకంగా వేలుముద్రల పేరుతో వాలంటీర్లు డబ్బులు మాయం చేస్తే వాళ్ళని వెనకేసుకొస్తా ఉంది ప్రభుత్వం. ఇవాళ గతంలో తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాల కోసం మొట్టమొదటి నుంచి కూడా చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉంది. ఇవాళ చట్టసభల్లో 33% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి 2014లోనే మేము తీర్మానం చేసి పంపించాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ బీసీల కోసం ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజున అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించాం. ఏ రకంగా అయితే ఎస్సీ ఎస్టీలకు సబ్ ప్లాన్ ఏ రకంగా అయితే ఉందో బీసీల కోసం కూడా ఒక సబ్ ప్లాన్ ఏర్పాటు చేసి దానికి చట్టబద్ధత కల్పించాలని చెప్పి ఆ రోజున కేంద్ర ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ పంపించింది. కనీసం 25% నిధులు కేంద్ర బడ్జెట్లో 25% నిధులు బలహీన వర్గాలకి కేటాయింపు చేయాలని చెప్పి మేము ఆ రోజు తీర్మానం చేశాం. అలాగే జాతీయ బీసీ కమిషన్కి చట్టబద్ధత కల్పించాలి. ఇవాళ అనేక కులాలు, అనేక వృత్తులున్నాయి, వాళ్ళకు ఒక రాజ్యాంగపరమైనటువంటి ప్రతిపత్తి కల్పించే విధంగా బీసీ కమిషన్ని రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించాలని చెప్పి ఆ రోజు తీర్మానం చేశాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగుల ప్రమోషన్స్లో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని కూడా చిత్తశుద్ధితో తెలుగుదేశం పార్టీ ఈ అంశాల కోసం పోరాటం చేస్తూ ఉంటే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం ఈ విషయాల గురించి ప్రస్తావించరు, పార్లమెంటులో మాట్లాడరు. కానీ ఇవాళ ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి, బలహీన వర్గాల ఓట్లు దండుకోవడానికి మాత్రమే కులగణన పేరుతో మోసం చేస్తూ ఉన్నాడు. ఇది అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ 5 సంవత్సరాలు మీకు కనీసం వీటి గురించి పార్లమెంట్లో మీ పార్లమెంటు సభ్యులు 31 మంది ఉన్నారు కదా, ఒక్కరితో అన్నా మీరు మాట్లాడిచ్చారా? బలహీన వర్గాలకు చెందినటువంటి పార్లమెంటు సభ్యులు కూడా ఉన్నారు, కనీసం వాళ్ళనన్నా మాట్లాడినిచ్చారా? ముఖ్యమంత్రి అనేక సార్లు ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి పాదాభివందనాలు చేస్తూ ఉంటారే, ఒక్కసారన్నా మీరు వెళ్ళి ప్రధానమంత్రికి దీని మీద ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారా? ఇదంతా మోసపూరితమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ వాలంటీర్లు పెట్టి సర్వేల పేరుతో ఇవాళ ప్రజల్ని భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. ఇళ్ల దగ్గరికి వెళ్ళి మీ ఆస్తుల వివరాలు ఇవ్వండి, మీకున్నటువంటి పశువులు ఎన్ని ఉన్నాయి, ఏంది బ్యాంక్ అకౌంట్లో మీ డబ్బులు ఎంత ఉన్నాయి, ఇవన్నీ ఎందుకోసం మీకు? ఇదే కాదు, ఓట్ల వివరాలు, మీరు ఏ పార్టీకి ఓటేస్తారు, దేనికి? దీని మీద మాకు విశ్వసనీయత లేదు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కేవలం బలహీన వర్గాల్ని మోసం చేయడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం. మా వివరాలన్నీ కూడా తీసుకుని మాకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇబ్బంది పెట్టాలని, ఇవాళ ఎన్నికల ముందు బ్లాక్మెయిల్ చేసి ఓట్లు దండుకోవాలని మాత్రమే ఇలాంటి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. దీనికి విశ్వసనీయత లేదు. ఇవాళ మీరు వేలాది దొంగ ఓట్లు చేర్చుకున్నారు. ఇవాళ బలహీన వర్గాల్ని భయపెట్టి ఓట్లు దండుకోవడం కోసం మాత్రమే ఈ కులగణన జరుగుతూ ఉంది. చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాలు జరగటం లేదు. ఇది యథార్థమైనటువంటి విషయం.
కేంద్ర ప్రభుత్వం కూడా, ఎందుకంటే దీనికి సంబంధించి 1961 సంవత్సరంలో ఆనాడు నియమించినటువంటి కాకా కాలేల్కర్ కమిషన్ కులగణన జరగాలని చెప్పి 1961లోనే నిర్ణయించడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి మండల కమిషన్ 1978లో ఈ కులగణన జరిగితేనే వెనకబడినటువంటి వర్గాలకి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చేయడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి క్లియర్గా మరి ఈ రెండు కమిషన్లు కూడా చెప్పడం జరిగింది. 2018 ఆగస్టు 31న మరి ఆనాటి హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో సమావేశం పెట్టి కులగణన జనగణన చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయించుకున్నారు. మరి 2019లో కేంద్ర ప్రభుత్వం జస్టిస్ రోహిణి కమిషన్ ఏర్పాటు చేశారు. ఆ కమిషన్ కూడా కులగణన చేయాలి, తద్వారానే బలహీన వర్గాలకి అభివృద్ధి జరుగుతుందని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. మొన్న బీహార్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వమే ఈ కులగణన గురించి వాళ్ళు సర్వే చేస్తే చివరికి అది కోర్టులో మరి చల్లనటువంటి పరిస్థితిగా ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇన్ని తెలిసి కూడా ఈ ముఖ్యమంత్రి ఈ రకంగా చేస్తూ ఉన్నారంటే ఒక చట్టబద్ధత లేనటువంటి సర్వే ఎప్పటికీ నిలబడదని తెలిసినప్పటికి కూడా మోసం చేయాలి, బీసీ వర్గాల్ని మోసం చేయాలి, బీసీల్ని ఈ రకంగా నమ్మించవచ్చు, అమాయకులు నమ్మేస్తారు, ఓట్లు దండుకోవచ్చు అనేది ఈ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఒక పక్కన కేంద్ర ప్రభుత్వం కూడా చేయాలని చెప్పి పట్టుదలగా ఉంటే కనీసం మీరు కేంద్ర ప్రభుత్వం మీద అడగలేదు, 5 సంవత్సరాలు కనీసం దీని గురించి పట్టించుకోలేదు. హడావిడిగా ఇప్పుడు 2 నెలల ముందు మీరు ఈ సర్వే పేరుతో వాలంటీర్లు పెట్టి వాలంటీర్లతో సర్వే చేయిస్తే అది చట్టబద్ధత అవుతుందా? దానికి విశ్వసనీయత ఉంటుందా? ఎందుకు మోసం చేయాలని మీరు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు? 2 నెలలు, కేవలం 60 రోజులుంది. ఈ 60 రోజుల్లో మొత్తం ఇదంతా కూడా మీరు ముద్రణ చేయాలా, అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా దాన్ని ఎగ్జిబిట్ చేయాలా. ఆ లిస్ట్ అంతా బయటికి ఇచ్చిన తర్వాత మొత్తం కూడా వివరాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదని తెలిసిన తర్వాత మాత్రమే దీనికి ఒక విశ్వసనీయత వస్తుంది. ఇవన్నీ కూడా లేకుండా ఇవాళ బీహార్లో ఆగిపోయింది. ఇవాళ అనేక పార్టీలు దీనికి సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఏదో తూతూ మంత్రంగా నామమాత్రంగా చేసేసి చేతులు దులిపేసుకుని దీన్ని వాడుకుని లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్న విధానాన్ని మేము తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది. ఇది ఒక విశ్వసనీయతగా జరగనటువంటి కార్యక్రమం. మేము బలహీన వర్గాలందరికీ ఒకటే హామీ ఇస్తూ ఉన్నాం. ఇవాళ మన దగ్గర తీసుకున్నటువంటి ఈ సమాచారంతో మన ఓట్లు దండుకోవాలని, మన ఓట్లు కొన్ని తొలగించాలని, మన కోసం వస్తున్నటువంటి పథకాలని రద్దు చేయాలని, పార్టీ వివరాలు కూడా సేకరిస్తూ ఓట్లు ఎవరికి వేస్తామని చెప్పి బెదిరిస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. మీరెవరూ కూడా భయపడొద్దు. తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధిగా ఉంది. ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో బలహీన వర్గాలకి న్యాయం జరిగే విధంగా, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అడుగడుగున బలహీన వర్గాల్ని అణిచివేస్తూనే ఉంది ఈ రాష్ట్రంలో. ఇవాళ కార్పొరేషన్లను పెట్టాడు, 56 కార్పొరేషన్లు, అది పచ్చి మోసం. ఒక్క పైసా కూడా ఇవ్వకుండా 5 సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా బలహీన వర్గాలకి ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఇవ్వాల్సినటువంటి కార్పొరేషన్ నిధులు ఒక్క పైసా ఇవ్వాల. ఇవాళ 5,000 10,000 కొంతమందికి ఇచ్చి, ఇవాళ ఎన్ని వేల మంది ఉన్నారు, ఎన్ని లక్షల మంది ఉన్నారు, దాంట్లో కేవలం 1% కూడా ఇవ్వకుండా మోసం చేస్తున్నటువంటి విధానాన్ని మనం అందరూ కూడా గమనించాలి. ఇవాళ ఏదైతే మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఇవాళ క్లస్టర్స్, ఇవాళ ఏదైతే చేనేత కార్మికులకు ఉన్నారో హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్కి రావాల్సినటువంటి కేంద్రం నుంచి రావాల్సినటువంటి మ్యాచింగ్ ఫండ్స్ అన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని కారణంగా మొత్తం ఆగిపోయినటువంటి పరిస్థితి. నేనేదో 23,000 రూపాయలు ఇస్తున్నానని చెప్పి ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. ఇవాళ ఎన్ని లక్షల మంది చేనేత కార్మికులు ఉన్నారు, నువ్వు ఎంతమందికి ఇస్తా ఉన్నావు? ఇవాళ ఎన్ఎఫ్డిబి మత్స్యకారుల కోసం ఉన్నటువంటి ఎన్ఎఫ్డిబికి వాళ్ళు ఇస్తున్నటువంటి నిధులకి నువ్వు మ్యాచింగ్ ఇవ్వని కారణంగా మత్స్యకారులకు రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ ఆగిపోయినాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క వలముక్క కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులకు ఇవ్వలే.
ఇలా అనేక మందికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం రావాల్సినవి కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినవి కానీ, బడ్జెట్లో కేటాయింపు ఇచ్చినటువంటి నిధులను కానీ ఇవ్వకుండా అనుక్షణం బలహీన వర్గాల మీద దాడులు చేసి, బలహీన వర్గాల్ని అణిచివేసి, అక్రమ కేసులు పెట్టి దాడులు చేయించి ఇబ్బంది పెట్టాలని నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నావు. ఇవాళ దానికోసమే తెలుగుదేశం పార్టీ కూడా నిరంతరం పోరాడుతూనే ఉంది. మా అందరి మీద కేసులు పెట్టుకున్నావు, మమ్మల్ని అందరినీ అణిచేయాలని ఆలోచన చేసుకున్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మళ్ళీ మన బలహీన వర్గాల్ని కాపాడగలిగినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. దయచేసి నేను ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా, మోసపోవద్దు. కులగణన పేరుతో మళ్ళీ మనల్ని మోసం చేయాలని ప్రయత్నిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాయ మాటలకు మోసపోవద్దు. ఇవాళ ఎవరో కాదు, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలే జగన్మోహన్ రెడ్డి దగ్గర న్యాయం జరగదని చెప్పి బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. వాళ్ళందరినీ కూడా 5 సంవత్సరాలు వాడుకుని ఎలక్షన్స్లో గెలవడం కోసం ఊరూరు తిప్పినటువంటి వ్యక్తులే ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి ప్రతి ఒక్క బీసీ సోదరుడు గమనించండి. ఇవాళ ఈ ప్రభుత్వంలో మోసపోయినటువంటి వర్గం ఏదైనా ఉందంటే బలహీన వర్గాలే. మళ్ళీ మళ్ళీ మనల్ని మోసం చేయడానికి ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కుటిల రాజకీయాల్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇవాళ మనల్ని అన్ని రకాలుగా ఆర్థికంగా, రాజకీయంగా ఇవాళ చూడండి, 34% ఉన్నటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ని 24%కి కోత కోశాడంటే దాదాపు 17,000 మంది రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి పదవులను కోల్పోయారంటే ఇవాళ రాజకీయంగా దెబ్బతీశాడు. ఈరోజు విద్యాపరంగా మనం విదేశాల్లోకి వెళ్ళి చదువుకోవడానికి కానీ, ఉన్నత విద్య చదువుకోవడానికి కానీ, ఆ రోజున అనేక బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టినా, హాస్టల్స్ పెట్టినా ఇవన్నీ కూడా మనకు అందకుండా చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అటు రాజకీయంగా, ఆర్థికంగా, మరి చివరికి రక్షణ కూడా లేనటువంటి పరిస్థితిలో బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో ఉన్నారు. మళ్ళీ మనకు ఒక రక్షణ రావాలన్నా, మనం ఆర్థికంగా బలపడాలన్నా, మళ్ళీ మనకు మంచి రోజులు రావాలన్నా తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు, pawankalyan గారు కలిసి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తేనే బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుంది. ఈ చిత్తశుద్ధి లేని దొంగ సర్వేలు చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో బీసీల సత్తా ఏంటో ఈ జగన్మోహన్ రెడ్డికి చూపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా.
సార్, మొన్న మీ అధినేత వెళ్ళి అమిత్ షాని కలిశాడు. నిన్న రాత్రి jagan ఢిల్లీ వెళ్ళాడు, ఇందాక మోడీని కలిశారు. ఏంటి సార్ వన్ బై వన్ అంటున్నారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం chandrababu నాయుడు గారు కలుస్తాం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి హడావిడిగా మరి ఆయనకి భయం పట్టుకుంది. సర్వేలు మొత్తం వన్ సైడ్ చూపిస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ రాష్ట్రంలో అన్ని రకాలుగా కూడా అంధకారంలో నెట్టేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ఏదో రకంగా మళ్ళీ అధికారంలో రావాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మరి ఎందుకు కలిశారు ఏంటనేది కూడా స్పష్టంగా chandrababu నాయుడు గారు త్వరలోనే అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు బీసీల గురించి మేమే ఛాంపియన్ అని చెప్తున్నారు. సీట్లు కూడా వాళ్ళు ఎక్కువ ఇస్తున్నారు. మీ పరిస్థితి ఏంటి? మీరు కూడా అంతకన్నా ఎక్కువ ఇస్తారా ఏంటి అసలు బీసీలు?
ఖచ్చితంగా బాబు గారు కూడా ఇప్పుడు అన్నీ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. అన్ని వర్గాలకి, ఉత్తరాంధ్ర కానీ, కోస్తాలో కానీ, రాయలసీమలో కానీ గతంలో కన్నా ఇప్పుడు చాలా ఎక్కువ మందికి ప్రాధాన్యత కల్పించాలనేది తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. ఖచ్చితంగా బీసీలకి అటు అందరూ కూడా గెలవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత చాలా నామినేటెడ్ పోస్టులు కూడా ఉన్నాయి.